శ్రీ గురుభ్యో నమః. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠాధీశులు శ్రీ శృంగేరి జగద్గురువులు పరమ పూజ్యశ్రీ మహాసన్నిధానం శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు తత్కరకమల సంజాతులు జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారల దివ్య అనుగ్రహ ఆశీస్సులతో. ఈ సంఘటన రెండు వేల పదిలో జరిగినది. ఒక మహిళా భక్తురాలు తన తల్లిదండ్రులతో కలిసి ఢిల్లీలో నివసిస్తున్నారు. ఆమె తండ్రి తీవ్రమైన వెర్టిగో సమస్యతో బాధపడుతున్నాడు. వాస్తవానికి ఇది ఒక లక్షణము మాత్రమే, వ్యాధి కాదు. మూల కారణం గుర్తింపబడే వరకు అతని రోగానికి పరిష్కారము లేదు. కనుక అనేక మంది వైద్యులను సంప్రదించినప్పటికీ ప్రధాన సమస్య నిగూఢమైన మర్మముగా నిలిచిపోయినది. రోజులు గడిచే కొద్దీ అతని పరిస్థితి మరింత దిగజారుచుండేది. విధి లేక అతన్ని ప్రతి ప్రక్క రోజు అత్యవసర వార్డులో చేర్పించాల్సి వచ్చేది. నొప్పుల తీవ్రత కారణంగా తలలో కణతులు ఏవైనా ఉన్నాయేమోనని ఎంఆర్ఐతో సహా అన్ని పరీక్షలు చేయించినారు. కానీ ఫలితము రోగానికి ప్రతికూలముగా వచ్చినది. కణతులు లేవని తెలిసినది. ఆమె తండ్రి ఆరోగ్య పరిస్థితి గురించి విన్న వారి కుటుంబ సన్నిహితులు శంకర విద్యా కేంద్రము నుండి శారదాంబ ప్రసాదం తీసుకొచ్చి వారికి ఇచ్చినారు. తదనంతరము వైద్యులలో ఒకరు ఆమె తండ్రి ఎడమ చెవిలో ఉన్న సమస్యను కనుగొని దానికి శస్త్రచికిత్స చేయాలని సూచించినారు. ఇది ఒక ప్రధానమైన సమస్య అని మరియు దానిని నివారించడం కష్టం అని ఆ డాక్టర్ హెచ్చరించినారు. వర్షాకాలంలో ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది, కానీ శస్త్రచికిత్సను ఒక నెల రోజుల పాటు వాయిదా వేసినారు. ఈలోగా ఆ మహిళా భక్తురాలకి ఒక కల వచ్చినది. ఆ కలలో ఆచార్యుల వారు తమ తండ్రి ముందు ఒక చెక్క కుర్చీ మీద కూర్చుని ఉన్నారు. వారి దగ్గర మామిడి పండ్లతో నిండిన ఒక బుట్ట ఉన్నది. ఆమె తండ్రి తన పరిస్థితిని ఆచార్యుల వారికి వివరించినారు. ఆచార్యుల వారు తన తండ్రి నాడి పరీక్ష చేయడానికి తన తండ్రి మణికట్టును పట్టుకొని, అలా ఉందా, అలా అనిపించటం లేదే అని అంటూ ఆమె తండ్రికి ఒక మామిడి పండు ఇచ్చినారు. కల ముగిసినది.
ఆ కల తర్వాత నొప్పులు పోట్లు అకస్మాత్తుగా ఆగిపోయినవి. తన ఎస్వీకే స్నేహితుల సహాయంతో ఆమె రెండవ అభిప్రాయం కోసము మరొక వైద్యుడిని సంప్రదించినది. ఆ డాక్టరు కూడా మళ్ళీ శస్త్రచికిత్స అవసరమని సూచించినారు. ఆ సమయంలో తన స్నేహితుడి సోదరి ఒంటరిగా శృంగేరికి వెళుతున్నందున ఆమెతో పాటు వెళ్ళి ఆచార్యుల దర్శనం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆచార్యుల యొక్క భవ్యమైన దర్శనం తర్వాత ఆచార్యుల వారికి వారి తండ్రి అనారోగ్యం గురించి మరియు శస్త్రచికిత్స గురించి స్నేహితుడి సోదరి చెప్పారు. ఆచార్యుల వారు వ్యాధి తీవ్రత గురించి ఆందోళనతో విని శస్త్రచికిత్స అవసరం లేదని అన్నారు. ఆ సమయానికి ఉల్లాసంగా ఉన్నప్పటికీ అది ఎలా సాధ్యమవుతుందో భక్తుడికి అర్థం కాలేదు. ఢిల్లీకి తిరిగి వచ్చిన తర్వాత వారు మళ్ళీ డాక్టర్ని సంప్రదించినారు. ఆమె తండ్రి చెవిని పరిశీలించిన తర్వాత పరిస్థితి చాలా వరకు మెరుగుపడినదని మరియు శస్త్రచికిత్స అవసరం లేదని డాక్టర్ అన్నారు. గురువాక్యము ఎప్పుడూ అబద్ధం కాదని మేము గ్రహించాము అని ఆ భక్తుడు అన్నాడు. ఒక సంవత్సరం తర్వాత ఆమె తండ్రికి మళ్ళీ తలపోటు వచ్చింది మరియు ఈసారి కూడా వైద్యుడు శస్త్రచికిత్స అవసరమని సూచించినాడు. కానీ రెండవ డాక్టర్ మాత్రము శస్త్రచికిత్స అవసరం లేకపోవచ్చునని వెల్లడించినాడు. అదే వారములో ఆమె తండ్రి చెన్నైకి చెందిన శృంగేరి శిష్యుల బృందంతో కాలడిని సందర్శించినారు మరియు వారు ఎప్పటిలాగే ఆనందముగా ఉన్నారు. ఆచార్యుల యొక్క అపారమైన కారుణ్యం వలనే మా తండ్రికి పునర్జన్మ వచ్చింది అని ఆ భక్తురాలు అన్నది. మా ఆచార్యుల వారు దయాసముద్రులు, వా మానవ రూపంలో ఉన్న శారదాంబవారు. వారి ఆశీస్సుల వలనే మా నాన్నగారికి పూర్తిగా స్వస్థత చేకూరినది.
శ్రీ గురో పాహిమాం, పరమదయాళో పాహిమాం, శృంగేరి జగద్గురో పాహిమాం, శ్రీ భారతీతీర్థ పాహిమాం, శ్రీ విధుశేఖర భారతీ పాహిమాం. దాసోహం శృంగగిరినాథ. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. తెలుగు అనువాదము సేకరణ శ్రీ భాస్కరానందనాథ శిష్యకోటి శృంగేరి.